భారత క్రికెట్ బోర్డుపై సీరియస్ అయ్యాడు టీమిండియా బ్యాటర్ విరాట్ కోహ్లీ. తలతిక్క రూల్స్తో ఏం సాధిస్తారంటూ ఫైర్ అయ్యాడు. టూర్ల సమయంలో ఆటగాళ్లతో వాళ్ళ కుటుంబ సభ్యులు ట్రావెల్ చేయకుండా కొత్త నిబంధనలు తీసుకురావడంపై విరాట్ కోహ్లీ ఫైర్ అయ్యాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ తర్వాత రూల్స్ మార్చడంపై విరాట్ కోహ్లీ ఘాటుగా స్పందించాడు. నలభై ఐదు రోజుల టూర్ ఉంటే అందులో పద్నాలుగు రోజులు మాత్రమే ప్లేయర్ల ఫ్యామిలీలను అనుమతిస్తూ బీసీసీఐ తీసుకున్న నిర్ణయం సరైనది కాదన్నాడు విరాట్ కోహ్లీ. తలా తోక లేని నిర్ణయాల వల్ల ఎవరికి ఉపయోగమని ప్రశ్నించాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకు ముందు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ట్రైనింగ్ క్యాంప్లో జాయిన్ అయ్యాడు విరాట్ కోహ్లీ. ఆ తర్వాత బెంగళూరులో నిర్వహించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న స్టార్ బ్యాటర్ భారత క్రికెట్ను ఉద్దేశించి పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. ఈ సందర్భంగానే ఫ్యామిలీ ప్రెస్టేజ్ రూల్ మీద స్పందించాడు. కుటుంబ సభ్యులతో మనం గడపడం ఆటగాళ్లకు చాలా ముఖ్యమని, దీన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందన్నాడు కోహ్లీ. దీనివల్ల ప్లేయర్లు మానసిక స్థితిపై ఎంత సామాన్యంగా ప్రభావం చూపుతుందో చాలా మందికి తెలియదు. ఫ్యామిలీతో సమయం గడపకుండా ఆపుతున్న ఈ రూల్ వల్ల ఎవరికి లాభమని ఇండైరెక్ట్ గా క్వశ్చన్ చేశాడు విరాట్. ఇది తనను తీవ్ర అసంతృప్తికి గురి చేస్తుందన్నాడు. సరిగ్గా ఆడనప్పుడు, నిరాశలో కూరుకుపోయినప్పుడు ఎవరు ఏకంగా కూర్చొని బాధపడుతూ ఉండాలని అనుకోరు. కఠిన సమయంలో కుటుంబాలతో గడిపితే దాని నుంచి త్వరగా కోలుకొని తిరిగి పునరాగమనం పొందవచ్చన్నాడు. ఒకసారి నార్మల్ అయ్యాక తిరిగి ఆట మీద ఫోకస్ పెట్టొచ్చన్నాడు. కుటుంబంతో గడిపే చిన్న అవకాశం, సందర్భాన్ని కూడా తాను ఎట్టి పరిస్థితుల్లో చేజార్చుకోనని, తనకు ఫ్యామిలీ చాలా ముఖ్యమంటూ ముగించాడు విరాట్ కోహ్లీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.